Welcome to J P News.
June నాలుగును వెన్నుపోటు దినంగా ప్రకటించి వెంకటగిరి నియోజకవర్గంలో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నేతలు చేపట్టిన నిరసన కార్యక్రమాల నేపథ్యంలో నియోజకవర్గ తెలుగు తమ్ముళ్లు రియాక్ట్ అయ్యారు. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనలతో తమ పార్టీ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం పట్టణ తెలుగుదేశం నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి వారు మాట్లాడారు. భారీ కుంభకోణాలు, విధ్వంసకర కార్యకలాపాలతో విసిగిపోయిన ప్రజలు ఆ నరకాసుర పాలన నుండి విముక్తి కోసం ఓట్లు వేసి తీర్పు ఇచ్చిన రోజును వెన్నుపోటు దినంగా ప్రకటిస్తారా అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలు వైసీపీ పార్టీని ఢీకొట్టి అధికారాన్ని వెనక్కి తీసుకున్న తరువాత కూడా ఈ తరహా వ్యాఖ్యలు ఎలా చేస్తారు అని ప్రశ్నించారు. తల్లి చెల్లితో పాటు తన తండ్రి నమ్మిన కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి సొంత బాబాయ్ గొడ్డలి పోటును అడ్డుపెట్టుకొని రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి పార్టీని పదకొండు సీట్లతో ఇంటికి సాగనంపి ప్రజలు చీకొట్టిన విషయాన్ని వైసీపీ నేతలు గుర్తు తెచ్చుకోవాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. మద్యం నిషేధమంటూ తప్పుడు హామీతో అధికారంలోకి వచ్చి కల్తీ మద్యంతో ముప్పై వేల మంది అక్కా చెల్లెమ్మల పసుపు కుంకుమాలు దూరం చేసిన ప్రజలను వెన్నుపోటు పొడిచింది మీరు కాదా అంటూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వెంకటగిరి నియోజకవర్గంలో ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యేకు వెన్నుపోటు పొడిచి ఇన్ఛార్జ్ బాధ్యతలను చేపట్టిన రామ్ కుమార్ రెడ్డిని ప్రజలు ఎక్కడ మర్చిపోతారన్న భయంతో సరైన హోంవర్క్ చేయకుండా హడావిడిగా చేసే విమర్శల వల్ల మైలేజీ రాకపోగా మరింత డ్యామేజ్ జరుగుతుందన్న విషయాన్ని ఇప్పటికైనా వైసీపీ పార్టీ నాయకులు గుర్తిస్తే మంచిదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పులుకొల్లు రాజేశ్వరరావు, శ్రీరామదాసు గంగాధర్, పంపు చంద్రమౌళి రెడ్డి, మంకు ఆనంద్, బీరం రాజేశ్వరరావు, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రేపటికి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా వైఎస్ఆర్సిపి నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినంగా ప్రకటించుకుంటూ నిరసనలకి వాళ్ళ శ్రేణులు పిలుపివ్వడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. అంటే వెన్నుపోటు ఎవరు పొడిచారనేదన్నా ఆయనకు అర్థమైందో లేదో నాకు అర్థం కాలేదు. ప్రజలకి కూటమి ప్రభుత్వం పొడిచింది అంటున్నారా, లేకపోతే వాళ్ళ ఐదు సంవత్సరాలు మేమేదో పథకాలు ఇచ్చాము, అభివృద్ధి చేశామంటే నూట యాభై ఒక్క సీటు ఉన్న వైసీపీ పార్టీని పదకొండు స్థానాలకు దించి ప్రజలు వెన్నుపోటు పొడిచారా? క్లారిటీతో వాళ్ళు రేపు సభలు నిర్వహించాలనేది నా విన్నపం. ఎందుకంటే ఈరోజు ఆయన ఇచ్చిన పిలుపు ఎలా ఉందంటే, వాళ్ళని పదకొండు స్థానాలకి దించిన ప్రజల మీద వ్యతిరేకతతో ప్రజలు మాకు వెన్నుపోటు పొడిచారని చెప్పి ఆ ప్రజలనే రేపు సమావేశాలకు పిలుచుకునే పరిస్థితుల్లో ఉన్నారంటే వాళ్ళకి మానసిక స్థితి ఎలా ఉండదనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా వెన్నుపోటు అనే దానికి care of address Jaganmohan Reddy. ఎవరి పార్టీనో లాక్కొని ఇతని పార్టీ అని చెప్పుకోవడం వెన్నుపోటు కాదా? తల్లికి చెల్లికి ద్రోహం చేయడం వెన్నుపోటు కాదా? ముఖ్యంగా మేము అధికారంలోకి వస్తే ప్రతి జనవరి ఒకటో తేదీ జాబ్ క్యాలెండర్ వదులుతానన్నాడు, అది వెన్నుపోటు కాదా? అలాగే ఆంధ్రుల కళ రాజధాని, కళల రాజధాని అమరావతిని ఇతను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము దానికి సమా దానికి కూడా మేము మద్దతు ఇస్తామని చెప్పి అధికారం రాగానే మూడు ముక్కలాట ఆడింది వైసీపీ తెలుగుదేశం అని ప్రజలందరూ గమనించారు. అలాగే పోలవరం ఈయన వచ్చిన తర్వాత అప్పటికే సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు రిమైనింగ్ థర్టీ పర్సెంట్ కూడా వీళ్ళు పూర్తి చేయలేక దాన్ని పక్కన పెడితే ఈరోజు మేము రాగానే వెంటనే మా చంద్రబాబు నాయుడు గారు అదే ప్రాజెక్ట్ స్టార్ట్ చేశామని రీస్టార్ట్ చేశారు. ఇది మీరు ప్రజలకు చేసిన వెన్నుపోటు కాదని అడుగుతున్నాను. ముఖ్యంగా ఇవన్నీ పక్కన పెడితే సాక్షాత్తు భగవంతుడికి కూడా భగవంతుడికి కూడా వెన్నుపోటు పొడిచిన పార్టీ ఏదన్నా ఉందంటే మన దేశ చరిత్రలో వైసీపీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే వాళ్ళు పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో దేవతామూర్తుల విగ్రహాలు ధ్వంసం చేయడం, రథాలు తగలబెట్టడం, ఆలయాలు ధ్వంసం చేయడం, ఇవన్నీ ప్రజలు ఓపికగా ఉన్నారు. కానీ భగవంతుడు ఆ రోజు నిర్ణయించాడు, మీరు ఉండాల్సింది ప్రజాక్షేత్రంలో కాదని అందరినీ ఇంటికి పంపించాడు. కానీ వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పించుకోవడానికి ఇప్పుడు వాళ్ళ మీద వస్తున్న కేసుల ఒత్తిడిని దృష్టిని మరలించే కార్యక్రమంలో ఇదొక భాగమే. కానీ త్వరలో ఇప్పటికే చాలామంది శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళున్నారు, మిగతా అగ్రశ్రేణి నాయకులు కూడా అదే దారిలో ఉంటారు. ప్రజలు వీటన్నింటినీ నిశితంగా గమనిస్తున్నారు. క్లియర్గా చెప్పాలంటే ప్రజలకి వీళ్ళు ఐదు సంవత్సరాలు చేసింది వెన్నుపోటే కానీ కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన ఉండి ఈరోజు ప్రజలకి ఏ విధంగా వాళ్ళ స్థితిగతులు మార్చాలి, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి చేయాలనేది ఆ సంకల్పంతో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే యువనాయకుడు లోకేష్ బాబు గారు కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, వాళ్ళ పార్టీకి వాళ్ళు అహర్నిశలు పనిచేస్తూ రాష్ట్రాన్ని భారతదేశంలోనే నంబర్ వన్ స్థానానికి తీసుకెళ్లాలని సదుద్దేశంతో పనిచేసే కూటమి ప్రభుత్వం మీద కేవలం వాళ్ళ విషం చల్లాలనే ఆలోచనతో చేసే కార్యక్రమమే రేపని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, పైగా ఈరోజు మా ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందిని ఈరోజు పరామర్శించారు. వాళ్ళు స్వతంత్ర సమరయోధులు కాదు సార్, గంజాయి బ్యాచ్. అంటే మీ కార్యకర్తలు, మీ గంజాయి బ్యాచ్, గుట్కా బ్యాచ్ వాళ్ళందరూ వేసుకొని వాళ్ళ చేత చిల్లర చేష్టలు చేపిస్తూ పైశాచిక ఆనందం పొంది మీ పార్టీ నాయకులు ఇంకైనా మార్పు రావాలని, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు మానుకోవాలని హితవు పలుకుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు వెంకటగిరి టౌన్లో మా తెలుగుదేశం నాయకులు అందరం కలిపి రేపు వైసీపీ ప్రభుత్వం చేపట్టాల్సిన వెన్నుపోటు దినానికి నిరసనగా ఈరోజు వైసీపీ నాయకులకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ప్రజలకి తెలియాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి ప్రజలకు తెలియ ఏం విషయాలు చెప్పాలా, మేము అసలు వెన్నుపోటు పొడిచింది ఎవరు, ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన విధానం ఏ విధంగా ఉంది, ఈ ఒక్క సంవత్సరం కూటమి ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేసింది అని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకుల మీద ఉంది. ఎందుకంటే మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలకి ఈరోజు సమాధానం చెప్పాలి. మేము జగన్మోహన్ రెడ్డికో, ఇంకొక ఇన్ఛార్జీలకో, ఎమ్మెల్యేలకో, ఎక్స్ ఎంపీలకో, మంత్రులకో చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే ఈరోజు మనం పత్రికలు ప్రతిరోజు చదువుతూ ఉన్నాం, మద్యపానం మీద అరెస్టులు, ఐపీఎస్ అధికారులని జైలుకి పంపించే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మళ్ళా ఒకసారి నిరూపించారు. అదేవిధంగా బడా బడా పారిశ్రామికవేత్తలంతా జైలుకి పోతున్నారు పాపం. వీటన్నిటిని ప్రజలను దృష్టి మళ్ళించి ఏదో కార్యక్రమం చెయ్యాలా అని జగన్మోహన్ రెడ్డి కుట్రపూరితమైన కార్యక్రమమే, దానిలో భాగమే ఈ కార్యక్రమం వెన్నుపోటు దినం అనేది. ఈరోజు భారతదేశంలో ఎన్నో రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడి ఉన్నాయి. ఫస్ట్ సంవత్సరం అంటే అధికారంలో వచ్చిన సంవత్సరం డెబ్బై శాతం, ఇంచుమించు డెబ్బై శాతం ఇచ్చిన హామీలు నెరవేర్చిన ప్రభుత్వం భారతదేశంలోనే కూటమి ప్రభుత్వం. అది నేను ఊరికే మాటలు చెప్పడంలా, దానికి నిదర్శనాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నవరత్నాలలో ఎనభై ఐదు శాతం తొక్కులో తొక్కి ప్రజలకు వెన్నుపోటు పొడిచి పాలించిన పరిపాలన జగన్మోహన్ రెడ్డిది.
దానికి రైతు భరోసా, ఆయన తొమ్మిది పథకాలు మనందరూ తెలుసు. ఫస్ట్ రైతు భరోసా, ఆయన గెలిచిన పద్దెనిమిది నెలలకు అమల్లో తీసుకొచ్చాడు ఆయన రైతు భరోసాని. అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేలతో ఈయన కలిపి పదిహేడు వే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చాడు. రెండోది వైఎస్ఆర్ ఆసరా పథకం తీసుకొచ్చాడు ఆయన. వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని గెలిచిన ఇరవై ఏడు నెలలకి అమల్లోకి తీసుకొచ్చినాడు ఆయన. అది కూడా ఏమని చెప్పాడు ఆ రోజు, నలభై ఐదు సంవత్సరాలు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహా మహిళలకి డెబ్బై ఐదు శాతం డెబ్బై ఐదు వేల రూపాయలు సారీ డెబ్బై ఐదు వేల రూపాయలు రాయితీ ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి ఆ డెబ్బై ఐదు వేలని మా ఎస్టీ, మా బీసీ, మా మహిళలకి ద్రోహం చేసిన వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదే పెన్షన్ల ప్రభుత్వం, పెన్షన్ల విధానం, నవరత్నంలో పెన్షన్ల విధానం, అవ్వాతాతల ఇవ్వవలసిన పెన్షన్లు కూడా మోసం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అది మా నాయకులు అందరూ చెప్పినారు. అదే ఫీజు రీయింబర్స్మెంట్, దాంట్లో కూడా లాస్ట్ రెండు సంవత్సరాలు ఏ విద్యార్థికి విద్యార్థినికి డబ్బులు ఇవ్వాల. ఈరోజు బకాయిలు ఉంటే మన ప్రభుత్వం వచ్చి ఆరు వేల రెండు వందల కోట్లని మొన్న గత నెలలో చెల్లించింది ఈ ప్రభుత్వం. అట్ట విద్యార్థులను కూడా వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇంకొక ఆశ్చర్యకర విషయం ఏంటంటే, ఎంతమందో జీవితాలను ఆడుకొని ఈరోజు ఊరికి అంటే గ్రామానికి ఇద్దరు ముగ్గురు చొప్పున, ఒక టౌన్కి ఒక నియోజకవర్గానికి వందల చొప్పున హత్యలు చేయించి దేంట్లో మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం ఏర్పాటు చేస్తానని మద్యపానంని ఏ విధంగా దొంగ మద్యపానం ఇచ్చాడో ప్రజలకి, ఏ విధంగా డైరెక్ట్ స్పిరిట్ కలిపి మందు అమ్మిన ప్రభుత్వం భారతదేశంలో మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ఈరోజు దా కేసులోనే ఐఏఎస్ ఐపీఎస్ అంతా జైలుకి పోతున్నారు. అట్ట కొన్ని వందల మందిని మానసికంగా అయితేనేమి, ఆరోగ్యపరంగా అయితేనేమి హత్యకు కారణమైన ప్రభుత్వం, వెన్నుపోటు కదా ఇది, హత్యలకు హత్యలకే కారణమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇండైరెక్ట్గా మా ప్రభుత్వం వచ్చింది, ఒక సంవత్సరం అయింది. ఆ సంవత్సరంలో మేము ఇచ్చిన హామీల్ని డెబ్బై శాతం పూర్తి చేశాం. మొట్టమొదటి హామీ పెన్షన్ విధానం, అవ్వాతాతలకు ఇస్తానని హామీ తీసుకున్నాం. మొదట గడిచిన మూడు నెలలతో కూడా కలిపి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం పెన్షన్ ప్రభు పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ దీపం కింద ఏడాదికి మూడు సిలిండర్లు ఇస్తానన్నాం, మూడు సిలిండర్లు ఇచ్చాం. అంటే ఆరుట్లో రెండు నెరవేర్చాం. మూడోది మెయిన్ ఏంటంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ అవతానే, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయితానే యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న భాగంలో మొట్టమొదట డిఎస్సి మీద సంతకం పెట్టిన నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు. పదహారు వేల మూడు వందల నలభై రెండు డిఎస్సి పోస్టుల్ని ఈరోజు ఇస్తున్నాం. మా నాయకులంతా చెప్పారు, గత ఐదు సంవత్సరాలు ఏ రోజు డిఎస్సి ఇవ్వలా మనం. ఈరోజు యువతకి భరోసా కల్పించేదానికి మొట్టమొదట డిఎస్సి ఇస్తాను. అదేవిధంగా రాబోయే ఆగస్టు పదహైదు ఇండిపెండెన్స్ డే రోజు మహిళలకు ఉచిత బస్సు ఇస్తామని మొన్నే మా నాయకుడు మహానాడు రోజు తెలియజేశాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అల్లకల్లోలమైన రోడ్ల వ్యవస్థను బాగుపరిచి రోడ్లను పునరావర్తన చేసి రోడ్లు ఏర్పరిచిన ప్రభుత్వం ఏదైనా ఉండదంటే అది తెలుగుదేశం ప్రభుత్వమే. అదేవిధంగా తొందరలో కూడా రాబోయేది ఒక రెండు మూడు నెలల్లో కూడా మిగతా రెండు మూడు అంటే ప్రతి మహిళకి పదహైదు వేల రూపాయలు, అదేవిధంగా వీవర్స్కి సంబంధించిన ఆడస్తేమి, అదేవిధంగా మొన్న ఈ మధ్య మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు ఇచ్చాం. అంటే ఇన్ని వేల కోట్లని ప్రజలకు ఖర్చు పెడతా ఉంటే మీరు వెన్నుపోటు దినంగా ప్రకటించడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది మేము కేవలం వైసీపీ నాయకులకు తెలియజేయాలా, వైసీపీ నాయకులకు తెలియజేయాలా, వాళ్ళని ఏదో మేము తప్పు పడతాం కాదు, మా ప్రజలకు తెలియజేయాలా. వాళ్ళు ఏదో ఒకటి చేయొచ్చు. పాపం మా నాయకులంతా చెప్పారు, వాళ్ళు ఏదో ఒకటి ఇంత బాగా డెవలప్ చేస్తాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం, దాన్ని ఏదో ఒక కార్యక్రమం పెట్టాలి, మనము ప్రజల దృష్టి మార్చాలని వాళ్ళు పెట్టుకో ఉండొచ్చు. కానీ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి ఈరోజు మా నాయకులంతా కలిసి వెంకటగిరి నియోజకవర్గం తరపున మా ప్రజలకి, మాకు ఓటేసిన ప్రజలకి తెలియజేయటం జరిగింది. ఇది మా హక్కు, మా బాధ్యత కూడా అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.